రేపే గురువారము, అలానే gurupusya yogam కూడా. అంటే గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజే gurupusya yogam. ఈరోజు చాలా అరుదైనది. సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే ఈ రోజు అనేది వస్తుంది. ఈ రోజున ఎలాంటి పనులు ప్రారంభించినా అందులో అద్భుతమైన విజయం కలుగుతుంది. అలానే మన పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం ఏంటి అంటే, ఈ రోజు అంటే gurupusya yogam రోజున ఆవగింజంత బంగారాన్ని కొన్నా మనం పదే పదే బంగారాన్ని కొనే యోగం అనేది కలుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మీరు బంగారాన్ని కొనలేకపోయినా సరే కేవలం ఐదు రూపాయలు పెట్టి ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చినా కూడా మనకు bangaram కొన్నంత ఫలితం అయితే దక్కుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే gurupusya yogam రోజున దీపాన్ని ఆవు నెయ్యితో లక్ష్మీదేవి ఫోటో ముందు వెలిగించాలి. ఒక ఒకటి లేదా రెండు ఎర్రని గులాబీలను అమ్మవారికి సమర్పించాలి. అలానే ఈరోజు మీకు వీలైతే కమలం పూలు కానీ తామర పూలు కానీ మీకు దొరికితే గనక లక్ష్మీదేవి ఫోటో వద్ద పెట్టడం వల్ల మీకు కోరుకున్నంత ధనం వస్తుంది. అలానే అమ్మవారి చిత్రపటం ముందు అష్టదళ పద్మాన్ని వేయడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుంది. gurupusya yogam అనేది చాలా అద్భుతమైనది. ఈ యోగంలో మీరు ఏ పని మొదలుపెట్టినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీరు ఏదైనా ఇల్లుని శంకుస్థాపన చేయాలి అనుకున్న ఈ రోజున చేయవచ్చు. చాలా మంచి ఫలితం అయితే మీకు లభిస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు కోరుకున్నంత ధనం మీ సొంతం అవుతుంది. మీకు డబ్బు పరమైనటువంటి సమస్యలు రానే రావు. అలానే gurupusya yogam రోజున మీరు ఒక్క వేరుని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే గనక మీకు ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. ఆగిపోయిన పనులు ఖచ్చితంగా మళ్ళీ మొదలవుతాయి. అన్ని పనులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అద్భుతమైన విజయంతో ముందుకు సాగిపోతూ ఉంటారు. కుటుంబంలో కలహాలు అనేవి ఉండవు. చాలా మంచి ఆనందకరమైనటువంటి కుటుంబం, ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు మీ కుటుంబ సభ్యులు పొందగలుగుతారు. మరి ఆ వేరు ఏంటి అంటే జిల్లేడు చెట్టు యొక్క వేరు. పదిహేను సంవత్సరాల పాటు పెరిగినటువంటి జిల్లేడు చెట్టు వేరికి గణపతి అందులో రూపుదిద్దుకుంటుంది అని శాస్త్రం చెబుతుంది. అంటే చాలా పెద్ద మహావృక్షమైనటువంటి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరు గణపతి రూపం దాల్చుతుంది. ఆ వేరుని గనక ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి అనుకునేవారు ఈ gurupusya yogam రోజున పెట్టుకోవచ్చు. చాలా మంచి యోగం కలుగుతుంది. రాజ్యమేలుతారు, రాజ్యయోగం పట్టుకుంటుంది. ఇక అంతేకాకుండా ఆ వేరుని తెచ్చింది ఇంట్లో పూజ గదిలో పెట్టి మీరు అనునిత్యం కూడా పూజిస్తున్నట్టు అయితే మీరు ఏ పని మొదలు పెట్టినా, ఏ పని మీద, ఎంత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ఎంత ముఖ్యమైన డీల్స్నైనా సరే మీరు మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ఖచ్చితంగా మీరు అన్ని రంగాలలో అన్ని పనుల్లో ముందుంటారు. ఇది జరగదు, ఇది కాదు అనుకోవడానికి ఉండదు. అంతటి అద్భుతమైనటువంటి వేరు ఆ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరు. కానీ ఈ వేరు అన్ని చెట్లకు ఉండదు. కేవలం మహావృక్షంగా పెరిగినటువంటి, అంటే మినిమం పదిహేను సంవత్సరాల పాటు అయినా ఆ చెట్టు పెరగాలి. అప్పుడు ఆ చెట్టుకి గణపతి, అంటే ఆ చెట్టు యొక్క వేరు గణపతి రూపాన్ని దాల్చుతుంది. అందుకే ఆ చెట్టు ఆ చెట్టు వేరికి అంతటి ప్రాముఖ్యత. అలానే మీరు ఒక ఐదు రూపాయలు పెట్టి ఈ gurupusya yogam రోజున రాళ్ళ ఉప్పు అంటాం కదా, సముద్రపు ఉప్పు, ఆ ఉప్పుని కొనుక్కోవాలి. అమ్మవారికి సముద్రంలో దొరికే అన్ని వస్తువులంటే చాలా ఇష్టం. అలానే మీ ఇంట్లో ధనవర్షం కురవాలి అంటే గనక gurupusya yogam రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి, ఆ దీపం వెలిగించినటువంటి, అంటే దీపం కింద ఒక గిన్నెను పెడతాం కదా, ఆ దీపం కింద పెట్టినటువంటి గిన్నెలో నూట ఎనిమిది పచ్చి శనగపప్పు గింజలను వెయ్యాలి. అలా వేసిన తర్వాత మరుసటి రోజు ఆ పచ్చి శనగపప్పుని ఏదైనా అంటే పక్షులకి కానీ లేదా ఇతర జంతువులకి కానీ ఆహారంగా వెయ్యాలి. అలా వేయడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు ధనవర్షం కురుస్తుంది. ఇక ఈ gurupusya yogam అనేది చాలా అరుదైనది, చాలా అద్భుతమైనది. ఈ gurupusya yogam రోజున ఏదైనా సరే ప్రారంభించవచ్చు, నూతన గృహ ప్రవేశం చేయవచ్చు, ఇల్లుని కొత్తగా మారాలి అనుకుంటే ఇల్లు కూడా మారవచ్చు. బంగారాన్ని కొనాలి అనుకున్నవారు కా కనీసం ఒక పెసరంత బంగారాన్నైనా సరే కొనాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక అంతేకాకుండా అన్ని విషయాల్లో కూడా ఈ gurupusya yogam చాలా బాగా వర్తిస్తుంది. నూతన కార్యక్రమాలు ఏవైనా సరే, ఒక షాప్ మొదలు పెట్టాలి అనుకున్నా, బిజినెస్ ప్రారంభించాలి అనుకున్నా, ఇల్లుని మారాలి అనుకున్నా, ఇల్లుని కొనాలి అనుకున్నా, బండి కొనాలి అనుకున్నా, లేదా ఒక తోట లేదా భూమి జాగా ఇది ఏదైనా సరే కొనాలి అనుకునేవారు ఈ gurupusya యోగంలో కొనవచ్చు. చాలా మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అలానే ఈ gurupusya యోగంలో అన్నీ ప్రారంభించవచ్చు. ఒక్క వివాహం మాత్రం జరిపించకూడదు. ఎందుకంటే gurupusya yogam రోజున వివాహం జరిపించడం వల్ల అనేక రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొంటారు. ఎందుకంటే బ్రహ్మదేవుడు తన కూతురు పెళ్లి పుష్యమి నక్షత్రం రోజు నిశ్చయిస్తాడు.
పుష్యమి నక్షత్రం రోజు తన కూతురు పెళ్లి కోసమని రెడీ అయి పెళ్లి పీటల దగ్గరికి వచ్చే సమయంలో బ్రహ్మదేవుడు తన కూతురి అందాన్ని చూసి భ్రమిస్తాడు. అప్పుడు తన ఆలోచనలో తన కూతురిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. అందుకే బ్రహ్మదేవుడు ఆ రోజు పుష్యమి నక్షత్రంలో ఎవరూ కూడా వివాహాలు చేసుకోవద్దు అని శపిస్తాడు. ఒకవేళ పుష్యమి నక్షత్రంలో గనుక వివాహాలు చేసుకుంటే వారి వైవాహిక జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి అని శాపిస్తాడు. అందుకే ఆ రోజు నుండి పుష్యమి నక్షత్రంలో వివాహాలు జరగకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఒక్క వివాహాలు తప్ప ఈ gurupusya yogam రోజున ఏదైనా ప్రారంభించవచ్చు. ఏది ప్రారంభించినా మీరు కోరుకున్న దానికన్నా, అనుకున్న దానికన్నా, ఊహించిన దానికన్నా వెయ్యి రేట్ల అద్భుత విజయాన్ని సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ రోజున చేసే దానం, స్నానం, జపం, యాగం వీటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. gurupusya yogam రోజున ఆవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించిన లక్ష్మీ కటాక్షాన్ని పూర్తిగా పొందగలుగుతారు. అంతేకాకుండా పేదవారికి ఒక్క రూపాయి దానంగా ఇచ్చిన వెయ్యి కోట్లను దానంగా ఇచ్చినంత పుణ్యఫలాన్ని మూటగట్టుకుంటారు. అలానే gurupusya yogam రోజున మర్చిపోకుండా ఓం నమః శివాయ అని కానీ లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. సకల సంపదలు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. అంతేకాకుండా ఈ gurupusya yogam రోజున నూతన వస్త్రాలను కొనుగోలు చేసిన చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ఇంకెన్నో మంచి వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.